కృష్ణార్పణం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తిరుమల తిరుపతి దేవస్థానములు ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి సారథ్యంలో మన శ్రీకృష్ణ దేవాలయంలో గత మూడు ఈ సంవత్సరము మూడవ సంవత్సరము మూడు సంవత్సరం నుండి మనము తిరుప్పావై ప్రవచనం జరుపుకుంటూ ఉన్నాము. నిన్నటి వరకు ఎనిమిది పాశురములను పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు తొమ్మిదవ పాశురంలో ప్రవేశించే ముందుగా గోదాదేవిని ప్రార్థించి విషయంలోకి మనము ప్రవేశిద్దాము. నీలాతుంగస్తన గిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతస్థిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువైయాండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்து சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கடவர்க்கு என்னை விதி என்ற இம்மாற்றன்னாங்கடவா వన్నమే నల్గు. మొదటి పాశురంలో భగవంతుని చేరడానికి, భగవంతుని ఆరాధించడానికి, మోక్షాన్ని పొందడానికి మంచి సమయము మంచి కాలము తెలుసుకొని అటువంటి తిరుప్పావై వ్రతాన్ని శ్రీ వ్రతాన్ని ఆచరించడానికి చేయవలసిన నియమాలు రెండవ పాశురంలో తెలుసుకొని, ఎవరిని ప్రార్థించాలి, ఉత్తముని ప్రార్థించాలి అని మూడవ పాశురంలో తెలుసుకొని, భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నది అంటే మనకు మిగతా ఇతర దేవతల అనుగ్రహం కూడా సులభంగా ఉంటుంది, వారందరూ సుముఖంగా ఉంటారు అనే విషయాన్ని నాలుగవ పాశురంలో తెలుసుకొని, ఇక ఈ కలియుగంలో ఎవరిని సేవించాలి అంటే ఇతర యుగాల్లో అవతరించినటువంటి భగవత్ స్వరూపాలని దేవాలయాల్లో అర్చారూపకంగా ప్రతిష్ఠించుకొని వారిని గనక మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా గనక సేవిస్తే అన్ని శుభాలు జరుగుతాయి. గత పాపాలు రాబోయే పాపాలు అన్నీ కూడా భస్మమైపోతాయి అనే విషయాన్ని తెలుసుకున్నాము. ఇక ఈ రేపల్లెలో ఉండేటువంటి ఐదు లక్షల మంది గోపబాలికల్లో కొంతమంది గోపబాలికలు ఈ గోష్ఠికి రాలేదు అనే విషయాన్ని కనుక్కొని ఆరవ పాశురం నుండి పదిహేనవ పాశురం వరకు అటువంటి విలక్షణమైనటువంటి భగవత్ సంబంధం కలిగినటువంటి గోప బాలికలను మేలుకొల్పే సన్నివేశాన్ని ఆరవ పాశురం తెలుసుకుంటున్నాము. నిన్నటి వరకు ముగ్గురు గోప బాలికలను మేలుకొల్పడం జరిగింది. ఈరోజు ఇంకొక విలక్షణమైనటువంటి భగవత్ సంబంధం కలిగినటువంటి నాలుగవ గోప బాలికను మేలుకొల్పే సన్నివేశాన్ని తొమ్మిదవ పాశురంలో గోదాదేవి మనకు వివరించింది. ముందుగా పాశురాన్ని అనుసంధానం చేసుకున్న తర్వాత విషయంలోకి వెళదాము. తూమణిమారచుత్తుం విளக்கிரியா தூபம் கமலத்துஜில் அனைமேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகளதான் உமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமெப்பெருந்தியில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவீன்ரேலோரெம்బావాయ్. ఇది ఈ తొమ్మిదవ పాశురము చాలా బాగా ఉంటుంది. తొమ్మిది అనే నెంబరు పూర్ణ సంఖ్య, దీనికంటే మించిన సంఖ్య లేదు. మళ్ళీ మనకు పది వచ్చింది అంటే రెండు అంకెలు ఉంటాయి. ఒక సంఖ్యలో పూర్తిగా ఉన్నటువంటి అధికమైనటువంటి శక్తి కలిగినటువంటి పూర్ణ సంఖ్య తొమ్మిది. ఇటువంటి తొమ్మిదితోటి చాలా సంకేతాలు మనకు కనిపిస్తాయి. మనకి సంఖ్యాశాస్త్రంలో ఈ సంఖ్యను బట్టి వాటిని కొన్నిటిని తెలుపుతారు. శూన్యము అంటే ఆకాశము, ఒకటి అంటే చంద్రుడు, అలా నాలుగు అంటే భూమి, ఇలా రకరకాలుగా సంఖ్యాశాస్త్రంలో ఉంటుంది. దాన్ని ఈ వేదాంత శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో వీటిలో వాడతారు. ఆ విధంగా ఎనిమిది అంటే గజములు, అష్టగజములు, తొమ్మిది అంటే మణి అని అర్థము, తొమ్మిదవ సంఖ్య. ఈ తొమ్మిదితోటి చాలా విషయాలు ఉన్నాయి. అయితే తొమ్మిది విశేషమేమిటి అంటే మనకిక్కడ మనకి పరమాత్మకి తొమ్మిది రకాల సంబంధాలు ఉన్నాయి అని వేదాంత సారం చెప్తుంది. పరమాత్మకి మనకి తొమ్మిది రకాల సంబంధాలు, నవవిధ సంబంధాలు, నవగ్రహాలు, నవధాన్యాలు, నవమణులు, నవసిద్ధులు, ఈ విధంగా తొమ్మిది రకాల సంబంధాలు. ఏమిటి ఆ సంబంధము అంటే పితా చ రక్షక శేషి భర్తజ్ఞేయో రమాపతి స్వామ్యాధారో మమాత్మా చ భోక్తా చాద్య మనోదిత పితః పుత్రః. స్వామివారు కనుక తండ్రి అయితే మనము పుత్రుల లాంటి వారము. ఆయన మనం రక్షిస్తూ ఉంటాడు, సంతానంలాగా చూస్తూ ఉంటాడు. తర్వాత రక్షకుడు, రక్షించేవాడు, ఆయన రక్షించేవాడు, మనం రక్షింపబడేవారము. తర్వాత ఆయన శేషుడు, మనము శేషి, అంటే ఆయన యొక్క అనుయాయులము. అలాగే ఆయన భర్త అయితే మనము భార్య. భర్త అంటే భరించేవాడు, భార్య భరింపబడునది, మనము ఆయన చేత భరింపబడేవారము, ఆయన మనను భరించేటువంటి వాడు. తర్వాత జ్ఞేయ జ్ఞాత అంటే ఆయన మనకి ఈ జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వాడు, మనము జ్ఞానము స్వీకరించేవారము. ఆయన స్వామి, మనము దాసులము, ఆయనకు సేవ చేసేవారము, ఆయన మనకి స్వామివారు. ఆయన ఆత్మ అయితే మనము శరీరము. ఆయన ఆధారభూతుడు, మనము ఆధేయము, ఆధారపడిన వారము. ఆయన భోక్త, మనము భోగ్యము. భోక్త అంటే భుజించేవాడు, స్వీకరించేవాడు, మనం అనుభవించేవారము. మన శరీరంలో ఆయన భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ పతామ్యన్నం చతుర్విధం అంటాడు. మీరు తీసుకునేటువంటి నాలుగు రకాల ఆహారాలని కూడా నేనే పచనం చేస్తున్నాను అంటాడు. అంటే మన శరీరంలో మన కడుపులో ఉండేదే పెద్ద ప్రేగులు, చిన్న ప్రేగులు, ఆ కాలేయమో, ప్లీహమో, పిత్తమో అవి కాదు చేసేది. ఆ శరీరంలో ఉండేటువంటి భగవత్ స్వరూపం ఏదైతే ఉందో, భగవత్ శక్తి ఉందో, ఆ శక్తే మనము తీసుకున్న నాలుగు రకాల ఆహారాలని పచనం చేస్తుంది అనేటువంటిది ఆయన భో. కానీ దాన్ని అనుభవించేది ఎవరు? దానివల్ల ఆ పచ్చడి బాగుంది, ఈ సాంబార్ బాగుంది, ఆ భోజనం బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది అనేది మన నాలుక, మన రుచి, మన మనసు అనుభవిస్తుంది. కానీ పచనం చేసేవాడు సాక్షాత్తు భగవత్ స్వరూపము అని భగవద్గీతలో చెప్పినట్టుగా ఆయన భోక్త, మనము భోగ్యము. ఇవి భగవంతునికి మనకి ఉన్నటువంటి తొమ్మిది రకాల సంబంధాలు. తర్వాత అదే విధంగా నవవిధ భక్తి మార్గాలు ప్రహ్లాదుడు చెప్పాడు. అవేమిటి అంటే శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యాత్ సఖ్యం ఆత్మ నివేదనం అని నవవిధ భక్తి రీతులు. మొట్టమొదటి శ్రవణం, శ్రవణ భక్తి. ఇప్పుడు మీరు చేసేది శ్రవణ భక్తి. ఏమీ కష్టపడవలసిన పని లేదు. ఎవరో నేర్చుకుని దాన్ని సాధించి మదించి రుబ్బి చేసి ఆఖరికి మనకి చెప్తూ ఉంటే వినేటువంటిది మాత్రమే, ఏ కష్టపడే పని లేదు. శ్రవణ భక్తి. అక్కడ నుంచి భక్తి, నవవిధ భక్తుల్లో శ్రవణ భక్తి ప్రారంభమవుతుంది. శ్రవణం కీర్తనం విష్ణోః, తర్వాత కీర్తనము, స్మరించడము, పాడడము, స్మరణం మనలో మనసులో మననం చేసుకోవడము. శ్రవణం కీర్తనం, శ్రవణం చూడండి, కీర్తనం విష్ణు స్మరణం, పాదసేవనం సేవించడము, అర్చించడము, దాస్యం చేయడము, ఆఖరికి సఖ్యం ఆత్మ నివేదనం. సఖ్యము అంటే నీవు నేను ఒకటే, ఇక వేరే లేదు. భగవంతుడు అంటే ఎవరో కాదు, నా స్నేహితుడు. ఎవరు ఎలాగా అర్జునుడు శ్రీకృష్ణుడు ఏ విధంగా ఉన్నాడో ఆయన సఖ్యభక్తి. ఆ విధంగా సఖ్యం ఆత్మనివేదనం, చిట్ట చివరికి నేను ఎవరో కాదయ్యా, నా శరీరం అంతా నీదే, మొత్తం నేను నీ వాడికి చెందిన వాడినే భావన వచ్చేది ఆత్మనివేదనం. అంటే శ్రవణంతో ప్రారంభమైనటువంటి నవవిధ భక్తుల్లో అలా విని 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 మన యొక్క శరీరము, మన మనస్సు, మన ఆత్మ కూడా నేను వేరే కాదు, నేను నీవు ఒకటే, నేను మొత్తం కూడా నీ వాడికి చెందిన వాడినే అనేటువంటి స్థితి వచ్చేది నవవిధ భక్తులు. అలాగే భగవద్ రామానుజులు మనకి అందించినటువంటివి తొమ్మిది రకాల గ్రంథాలు ఉన్నాయి. అవి శ్రీభాష్యము, వేదాంత దీపము, వేదాంత సారము, వేదాంత సంగ్రహము, వేదార్థ సంగ్రహము, నిత్య గ్రంథము, గీతాభాష్యము, శరణాగతి గద్యము, శ్రీరంగ గద్యము, శ్రీ వైకుంఠ గద్యము. ఇవన్నీ కూడా శ్రీమద్ రామానుజులు అందించినటువంటి నవవిధ గ్రంథాలు. ఇంకా చాలా ముఖ్యమైనటువంటిది మనకు నిత్య జీవితంలో ఉపయోగపడేది ఇంకొక తొమ్మిది విషయాలు ఉన్నాయి. అది చెప్పి పాశురంలో ప్రవేశిద్దాము. ఆయుర్విత్తం గుహఛిద్రం మంత్రమౌషధ సంగమౌ దానమానావమానాశ్చ నవగోప్య మనీషిభిః అన్నారు. ఏంటి అంటే ఈ ఈ శ్లోకంలో చెప్పబడినటువంటి తొమ్మిది విషయాలు మనము గోప్యంగా ఉంచాలి. అవసరమైన దగ్గర చెప్పాలి తప్ప ఎవరికి పడితే వారికి ఎక్కడ పడితే ఎక్కడ చెప్పవలసిన పని లేదు. ఏంటి అవి? ఆయుర్విత్తం, ఆయుస్సు, మన ఏజ్ ఎంత, డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు, ఎప్పుడు పుట్టాము, ఎవ్వరికి చెప్పవలసిన పని లేదు. ఎక్కడో బ్యాంకులో వెరిఫికేషన్ కావలిస్తే చెప్పాలి, ఇంత పెన్షన్ వస్తుంది, ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉన్నారు, అమ్మాయిలు అక్కడ ఉన్నారు, ఇలా ఉందండి, పొద్దున్న లేచి వాకి అడగకుండానే పరిచయం చేసుకుంటున్నానే ఇలా ప్రారంభిస్తారు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఏమవసరము ఏం అవసరము ఆయన ఏజ్ గురించి, ఆయన విషయం గురించి ఎదుటివాడికి ఏమవసరము, మన దారి గురించి ఎదుటివాడికి ఏమవసరము? ఎవరైనా పరిచయం కాగానే మొట్టమొదటి ఎప్పుడు రిటైర్ అయ్యారండి, ఏ సంవత్సరము, ఇక్కడే ప్రారంభమవుతుంది. ఎందుకు? సంబంధం లేదు కదా, దానివల్ల ఏమీ వచ్చి ఆయనకు వచ్చేది లేదు, ఈయనకు వచ్చేది లేదు, అది గోప్యం. ఎందుకంటే దీంట్లో ఉన్న అంతరార్థం ఏంటంటే డెబ్బై ఏళ్ళు ఉన్నాడు, బాగానే పిడుగురాయిలాగా ఉన్నాడు, అయిపోయింది, మూడు నెలలలో ఏదో రోగం పుడుతుంది. లేదు బ్రహ్మాండంగా భోజనం చేస్తున్నాడు, అరే బాగానే తింటున్నాడే, అయిపోయింది. లేదు అబ్బా డెబ్బై ఏళ్ళకే మనిషి ఇంత పీక్కపోయాడు ఏంటి, అది కష్టమే, ఇలా ఉన్నా కష్టమే, అలా ఉన్నా కష్టమే. కాబట్టి మొట్టమొదటి ఆయుహు విత్తం. రెండోది ఏంటి? మన సంపాదన, మనకుండే ఆస్తులు పాస్తులు ధనము ధాన్యము ఏదైనా సరే ఎంత వస్తుంది, ఎంత పోతుంది, ఏమవుతుంది, ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎన్ని రెంట్లు వస్తున్నాయి, ఎదుటి వారికి చెప్పవలసిన పని లేదు.
గృహఛిద్రం, ఇంట్లో ఉండే సమస్యలు. మా ఆవిడ సతాయిస్తుందండి, మా ఆయన సతాయిస్తారండి, మా పిల్లవాడు ఎలా రండి, మా అమ్మ ఇలా రండి, మా మనవడు ఇలా రండి, వాడు స్కూల్ పోడండి, వీడు చెప్తే వినడండి, వీడు అర్ధరాత్రి ఇంటికి వస్తారు, ఇవన్నీ ఇంట్లో ఉండే విషయాలు ఎవరికి చెప్పవలసిన పని లేదు. మంత్రం, మీరు ఒక మంత్రాన్ని అనుష్ఠానం చేసుకున్నారు, నారాయణ మంత్రమో, కృష్ణ మంత్రమో, రామ మంత్రమో, లేకపోతే ఒక లలిత సహస్రనామం, ఏదో ఒకటి మీకు గురువు గారు ఒక మంత్ర ఉపదేశం చేశాడు. చేసిన తర్వాత నేను శ్రీ విద్యా ఉపాసకుని భాస్కర భట్ల ఆంజనేయ శర్మ, నరసింహస్వామి ఉపాసకుడు ఫలాని వారు, లేకపోతే ఫలాని ఉపాసకుడు, లలితా ఉపాసకులు అని ముందర బిరుదు పెట్టుకోవడాలు, లేకపోతే నేను ఉపాసన చేస్తాను, నాకు ఆ మంత్రం ఉందండి, నేను దేవుని పూజిస్తాను, ఇవి చెప్పకూడదు. మంత్రము ఎందుకంటే అది గోప్యము, దానివల్ల ఏమవుతుంది, దాని సెన్సిటీ ఇంటెన్సిటీ పోతుంది. కాబట్టి మంత్రం. ఔషధం, ఏం మందులు వేసుకుంటారు, ఏమి మందులు వాడతారు, ఏం మందులు వాడతారో మీకు ఏమి ఇబ్బంది ఉంది అని తెలుస్తుంది. మంత్రం, ఔషధం. సంగమం, పరిచయాలు, మనకుండే పరిచయాలు, నాకు ఆ కార్పొరేటర్ పరిచయము, మినిస్టర్ గారు పరిచయము, ఈ పిఏ పరిచయము, ఎమ్మెల్యే పరిచయము, ఫలానా ఐఏఎస్ ఆఫీసర్ పరిచయము, ఏమీ అవసరం లేదు. అంటే అవసరం ఉన్నప్పుడు, విషయం ఉన్నప్పుడు కష్ట దానివల్ల ఉపయోగం ఉన్నప్పుడు చెప్పాలి. కానీ ఊరికే ఉబ్బుసుపోక కబుర్లు అలా బెంచ్ల మీద కూర్చొని చెట్ల మీద కూర్చొని మాట్లాడుకున్నప్పుడు పొంకణాలు కొడతామంటారు కదా, అలా మనకుండేటువంటి సంగమం, అవు మనకుండేటువంటి పరిచయాలు, సంబంధాలు చెప్పకూడదు. నువ్వు ఎవరి కోసం ఇచ్చావు? అందరికి చెప్పడానికి లక్ష రూపాయలు ఇచ్చావా? స్వామివారి మీద భక్తితోటి అన్నదానానికి లక్ష రూపాయలు ఇచ్చావా? ఇంకా అక్కడ సెన్సిటీ శాంటిటీ ఏముంది? దానివల్ల నీకు వచ్చేటువంటి ఉపయోగం ఏముంది, ఫలితం ఏముంది, భగవంతుడు మీకు ఏమి ఇస్తాడు? ఒకరిని ఎంకరేజ్ చేయడానికి చెప్పడం వేరు, నేను చేశాను నేను ఇచ్చాను అని చెప్పుకోవడం వేరు. దానం అనేది గోప్యంగా ఉండాలి. ఏ దానం చేసినా సరే గోప్యంగా ఉండాలి. గోప్యంగా ఉంటేనే దానికి ఉండే ఫలితం ఉంటుంది. తర్వాత మానము, మనకి సన్మానాలు జరుగుతాయి, మెచ్చుకుంటారు, పొగుడుతారు, చెప్పకూడదు. సరే పేపర్లో వస్తే, విలేకరులు రాసుకుంటే అది వేరు. కానీ మనంతలో మనము నన్ను ఆయన ఇలా పొగిడాడు, అక్కడ సన్మానమైంది, ఈ బిరుదు ఉంది, అది ఉంది, ఈ మానము. అవమానము, ఎవరైనా కోపడ్డారు, తిట్టారు, విమర్శించారు, ఇలా జరిగింది, ఇవన్నీ నవగోప్య ప్రతిష్ఠితాః. ఈ తొమ్మిది విషయాలు ఎప్పుడు కూడా చెప్పకూడదు, చెప్పరాదు. తొమ్మిదవ సంఖ్య మన నిత్య జీవితానికి ఉపయోగపడేటువంటిది. తూమణిమాల చుత్తుంబిళ కిరియా, తూమణి మణి అంటే తొమ్మిది అంటే ఇవన్నీ చెప్పుకున్నాము. ఇక్కడ ఈ గోపబాలిక, విశిష్టమైన గోపబాలిక ఈమె ఏమిటి అంటే, శ్రీకృష్ణుడు ఆయన ఇల్లు కట్టుకున్నాడట. కట్టుకున్న తర్వాత మిగిలిన మణులు ఉంటాయి కదా, మణులన్నతోటి ఈవిడకి ఇల్లు కట్టించాడట. ఆ ఇల్లు కట్టించినప్పుడు ఆ ఇంట్లో ఎక్కడ గోడలు ఉన్నాయో, ఎక్కడ మణులు ఉన్నాయో, ఎక్కడ దర్వాజా ఉందో, ఎక్కడ కవాటం ఉందో తెలియలేదు, అన్నీ అలాగే ఉన్నాయి. అటువంటి తూమని హిమార తుత్తుం విళక్కిరియా తూపం కమల తుయిల్ అన హిమేల్ కన్, ఆమె ఏం చేస్తుంది? తెల్లవారింది, సూర్యోదయమైంది, అయినా కూడా అటువంటి మణులతో కట్టినటువంటి గృహంలో ఆవిడ పడుకొని ఆ లోపల ఉండేటువంటి దీపాలు ఆరిపోకుండా దీపాలు ఉండి బ్రహ్మాండంగా సువాసన వెదజల్లుతున్నటువంటి సుగంధ ఆ ధూప పరిమళాలలో ఆవిడ నిద్రిస్తూ ఉన్నది. నిద్రించడము అంటే భగవంతుని అనుసంధానం చేసుకుని ఆవిడ మనస్సులో అనుభవిస్తూ ఉన్నటువంటి స్థితి. అయితే ముందే మణి, మణి అంటే బాగా వెలుగు ఉంటుంది. అటువంటి వెలుగు ఉన్నటువంటి మణిలో ఆవిడ దీపాలు అలాగే ఉన్నాయి. ఇంకా తెల్లవారింది, వీరందరూ వచ్చారు కదా నిన్నే చెప్పారు, ఎరుమై సిరివీరు తూర్పు తెల్లవారుతుంది, పక్షులు వెళ్ళిపోతున్నాయి, ఆ పశువులు వెళ్ళిపోతున్నాయి అని అంతా వచ్చింది. కాబట్టి అటువంటి తెల్లవారిన తర్వాత కూడా దీపాల వెలుతురులో ఆవిడ ఇంకా ఆ విధంగా ఉన్నది అంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటేమిటి, నిర్లక్ష్యము. మనము ఎనిమిది గంటలకు కూడా ఇంట్లో లైట్లు వేసుకొని తిరుగుతున్నాము అనుకోండి, ఏమిటి, ఒకటి కరెంటు బిల్లు మీద ఎంతైనా పర్వాలేదు కడతామనేటువంటి ఒక ధీమా, రెండు ఆ స్విచ్లు ఆఫ్ చేయడంలో నిర్లక్ష్యము, రెండు ఉంటే ఉండే అనేటువంటిది. అవసరమేముంది, మీకు వెలుతురు రానప్పుడు వేసుకోవడంలో అర్థం ఉంది. బెడ్రూమ్లో వెలుతురు రావు, జనరల్గా ఏదో పక్కకు ఉంటుంది అనుకుందాము, అది మనం వెళ్ళినప్పుడు. అలా కాకుండా అస్తమానము వెలుగుతూ ఉంది అంటే ఏమిటి అంటే నిర్లక్ష్యము అనేది ఒకటి. లేదా దీని మీద ధ్యాస లేకుండా మన మనస్సంతా కూడా ఎక్కడో ఉండడం వల్ల దీన్ని మనం మర్చిపోయాము. మన మనస్సు ఇక్కడ లేదు, చుట్టుపక్కల లేదు, అసలు ఈ పరిసరాల్లో లేదు, మనసంతా కూడా ఎక్కడో కేంద్రీకరమైంది, కేంద్రీకృతమైంది. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, మీరు వింటున్నారు, కానీ కొందరి మనసు ఎక్కడో విహరిస్తుండవచ్చు. ఏ శ్రీరంగంలోనో, విల్లిపుత్తూరులోనో, ఇంకెక్కడో, లేకపోతే తిరుపతిలోనో ఎక్కడో విహరిస్తుండవచ్చు, ఏ సుప్రభాతం సేవలోనో, చెప్పడానికి లేదు. ఆ తర్వాత ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ఓహో ఇక్కడ ఉన్నాం కదా అనిపిస్తుంది. ఎందుకంటే మనస్సు అనేది మన చేతుల్లో లేదు. చిత్తము ఇటు అటు ఊగిసలాడేటువంటిది మనస్సు. మనస్సు కంటే వేగమైనది కూడా మనలో ఏదీ లేదు. కాబట్టి అలా ఈ మనస్సు ఇక్కడ లేకపోవడం కానీ, లేదు ఒకటి రెండవది నిర్లక్ష్యం కానీ ఉండాలి. ఆ విధంగా ఆవిడ ఆ మంచి బ్రహ్మాండంగా వచ్చిన సుగంధమైనటువంటి ధూపాల సుగంధంలో, తర్వాత ఆ దీపాల వెలుతురులో ఆవిడ నిద్రిస్తూ ఉన్నది. నిద్రించడము అంటే భగవంతుని యొక్క విషయాన్ని అనుసంధానం చేసుకుని మనసులో ఉండి ఆవిడ ఉన్నది. ఇక వీరేం చేశారు, మరి ఆ తలుపులు తెరవాలి అంటే వారికి అర్థం కావటం లేదు. అన్ని మనులు ఉన్నాయి, అన్ని వెలుగుతున్నాయి, ఏది కవాటమో ఏది తలుపు ఏది ఎక్కడో తెలియక ఏమన్నారు, అందరూ మామూలుగా వరుస పెట్టి పిలుచుకుంటారు కదా, వరుస పెట్టి పిలుచుకున్నప్పుడు కొద్దిగా వదిన మరదళ్ళు, బావా బావమరదలు ఉన్నప్పుడు కొద్దిగా పరిహాసము, హాస్యము, అలాగే సన్నిహితం ఉంటుంది. అలా వాళ్ళు ఏమంటున్నారు, మామాన్మగలే మణికదవం తాల్తిరవాయ్.
మామాన్ మగలే ఓ అత్త కూతురా, మణులతో కూడినటువంటి ఈ ఏదైతే కవాటాలు ఉన్నాయో తాళ తెరవాయి, దాని తాళం తీయవమ్మా, మేమందరము వచ్చాము అని వీళ్ళు బయట ఓ గోల పెడుతున్నారు. చాలామంది గొప్ప బాలికలు ఉన్నారు కదా, ఆవిడలో ఎటువంటి చలనం లేదు, ఇక లాభం లేదు, ఆవిడతో మాట్లాడితే ఉపయోగం లేదు అని పక్కకే ఆ అమ్మాయి తల్లి ఉన్నదట. ఆ అమ్మాయి తల్లి వీళ్ళు ఆమెను ఏమన్నారు, మామూలుగా మామ కూతురు అన్నారు కదా, మామ కూతురు అంటే మరి ఆ అమ్మాయి తల్లి వీళ్ళు అత్తగారు అవుతారు కదా. మామీర్ ఓ అత్త, అవళై ఎలుప్పీరో మీ అమ్మాయి ఉన్ మగలతాన్ ఉమయో అన్రిచ్చెవిడు అనందలో ఏమె పెరుందయిల్ మందిర పట్టాలో ఉమయో. ఏంటి మూగదా? మనకి ఇక్కడ రెండు కాంబినేషను, చెవుడు మూగ కంబైన్ ఉంటాయి. చిన్నపిల్లలు పుట్టగానే ఆ రెండో రోజు మూడో రోజు ఏదో శబ్దం చేస్తారు. వాడు ఇలా కదిలాడు అంటే ఆ అమ్మాయ్యా వీడికి చెవుడు వినబడుతుంది, మూగతనం రాదు అని ముందే మనం కన్ఫామ్ చేసుకున్నాం సాధారణంగా, మీ అందరికీ తెలుసు. అలా మీ అమ్మాయి మోగదా ఉమయో అంటే చెవిడో చెవిటిదా లేకపోతే వినపట్టం లేదా, మేము బయట ఇంత అరవగోల చేస్తున్నాము, పేరరవం కేటిలయో అరవగోల ఉందిగా ముందు పాఠశాలలో, కాబట్టి అరవగోల చేస్తున్నాము, అయినా మరి ఏమీ ఎటువంటి చలనం లేదు. అనందలో అంటే చెవిడో అనందలో లేదు, ఏ అరిస్తే అరిచారులే వారి గోల వారిది మనకే సంబంధము అని సోమరితనమా. ఇంట్లో కూడా పిల్లలు ఒక్కోసారి మీ అందరికీ తెలుసు, అరిచి అరే భోజనం చేయి రారా అన్నా కూడా ఇక్కడ కంచంలో పెట్టి అది మొత్తం ఆరిపోతుంది, వాళ్ళు వచ్చి కూర్చోరు, తినరు, ఎక్కడో ఆడుకుంటుంటారు, రారు, పిలిచినా కుదరదు. సోమరితనము, నిర్లక్ష్యము. అటువంటి సోమరితనమా ఏ మెప్పెరింద ఇల్లు మందిర పట్టాలు, లేకపోతే ఎవరైనా అలా నిద్రించడానికి మంత్రించారా, అలా జరిగిందా అని బయట వాళ్ళు ఇక ఆ అమ్మాయి లేవటం లేదు, ఎటువంటి చలనం లేదు కాబట్టి ఆ తల్లి గారిని ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఈ అమ్మాయి స్థితి ఎలా ఉంది అంటే సాక్షాత్తుగా ప్రహ్లాదుడి స్థితి ఏ విధంగా ఉందో ఆ అమ్మాయి స్థితి ఆ విధంగా ఉంది. ప్రహ్లాదుడి స్థితి ఏ విధంగా ఉంది అంటే పానేయంబులు ద్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్. పానేయంబులు ద్రావుచున్ దాహం తీసుకునేటప్పుడు, పానేయంబులు ద్రావుచున్ గుడుచుచున్ తినేటప్పుడు, భాషించుచున్ మాట్లాడేటప్పుడు, పానేయంబులు ద్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ మాట్లాడేటప్పుడు, పరిహాసాలాడేటప్పుడు, నిద్రపోయేటప్పుడు, పానేయంబులు ద్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ చూసేటప్పుడు, సంతత శ్రీ నారాయణ పాద పద్మ యుగళీ అమృతాస్వాంత సంధానుండై మరెచెన్.
సర్వకాల సర్వావస్థల యందు రెండవ పాశురములో చెప్పినట్లుగా పరమనడిపాడి అంటే సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆ శ్రీ మహావిష్ణుని యొక్క పాద పద్మముల యందే చింత అమృతాస్వాన సంధానుండై మరచిన్, మొత్తం మర్చిపోయాడు. సురారిసుతులు ఏతద్ విశ్వమున్ భూవరా, మనస్సంతా కూడా స్వామివారి పాదాల మీద నిమగ్నమై పోవడం వల్ల చుట్టూ ఏం జరుగుతుందో తెలియనంత పారవశ్యంలో ఉన్నాడు ప్రహ్లాదుడు. అటు అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఏం జరిగింది ఆయనకి? పాలలో విషం ఇచ్చారు, అది విషమా పాలా తెలియదు, వారిచ్చారు, తాగేశాడు. అక్కడ తీసుకెళ్లారు, పాములతో కనిపించారు, ఏమీ తెలియదు, పాములను తెలియదు, కనిపించే సంగతి తెలియదు. సముద్రంలో పడవేశారు, మనసంతా కూడా పాద పద్మముల యందే నిండి ఉంది, సముద్రంలో పడుతున్న సంగతి తెలియదు. కొండల మీద తోయించారు, ఆ సంగతి తెలియదు. కాబట్టి ఏమైంది? మనసంతా శ్రీ మహావిష్ణువు యొక్క పాద పద్మముల యందే నిమగ్నమై ఉండడం వల్ల ఈ బాలకుడి యొక్క రక్షణ శ్రీ మహావిష్ణువే సాక్షాత్తు చూసుకున్నాడు. విషం తాగినా ఏం కాలేదు, సముద్రంలో పడ్డా ఏం కాలేదు, పాములు కరిచినా ఏం కాలేదు, కొండల మీద నుంచి పడ్డా ఏం కాలేదు, హిరణ్యకశిపుడు నానా రభస చేసినా గీ పెట్టినా కూడా ఎటువంటి చలనం లేదు. ఎందుకు అంటే ఆ తొమ్మిది భగవంతుడికి మనకున్న తొమ్మిది రక్షాల్లో, తొమ్మిది సంబంధాల్లో ఆయన రక్షించేవాడు, మనం రక్షింపబడేవారము, ఆయన స్వామివారు, అలాగే మనము ఆ దాసులము అనేటువంటి స్థితిలో ప్రహ్లాదుడి రక్షణ యొక్క మొత్తం కూడా శ్రీ మహావిష్ణువే చూసుకున్నాడు. అంటే అక్కడ ఏమైంది? అతను కూడా చెవిటి మూగ, ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ కూడా ఈ తొమ్మిదవ పాశంలో చెప్పుడున్న నాలుగవ గోపబాలిక కూడా అటువంటి ప్రహ్లాద దాదాపుగా ప్రహ్లాదు స్థితిలో ఉంది. అందుకే ఏమంటున్నారు? ఉమయో అంటే చెవిడు అనందులో మూగదా చెవిడిదా, అసలు సోమరితనమా, ఏం అర్థం కావటం లేదు అంటే దాదాపుగా అక్కడ ప్రహ్లాదుడి స్థితి ఏ విధంగా ఉందో భాగవతంలో ఆ ప్రహ్లాదుడికి ఈ అమ్మాయికి ఉన్న సామరస్యం కూడా సమన్వయం కూడా మనకు తెలుస్తుంది. అప్పుడు ఈ అత్తగారు ఏమన్నారంటే, అన్నారు కదా అత్త మీ అమ్మాయి అని చెప్పారు కదా, అప్పుడు ఆవిడ ఏం చేసింది, ఇలా మీరు పిలిస్తే లాభం లేదు, ఏదో సమయం అయింది, తెల్లవారింది, పక్షులు కూసాయి, శంఖనాదం వచ్చింది, కుదరదు, ఈమె లేవాలి మెలుకోవాలి అంటే ఒక చిన్న కిటుకున్నది, ఈమెకి ఇష్టమైనది ఏదో అది చెయ్యాలి. ఏం చేస్తారు? మామాయన్ మాధవన్ వైకుందన్ ఎండ్రెండు నామం పలవం. శ్రీ మహావిష్ణువుకి అనంత నామాలు ఉన్నాయి, సహస్రనామాలు ఉన్నాయి, అష్టోత్తరాలు ఉన్నాయి. కాబట్టి మాద మామాయన్ అటువంటి మాయలు చేసేవాడు, అనేకమైన ఆశ్చర్యకరమైన చేష్టలు చేసేవాడు ఎవరున్నారో ఆయన నామాన్ని పలకండి. మాధవన్, మా అంటే లక్ష్మి, ధవ అంటే ధరించేవాడు, లక్ష్మిని ధరించిన వాడు. ఎవరు లక్ష్మిని ధరించిన వాడు? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఎలా ధరించాడు? హృదయంలో ధరించాడు. వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తి, హృదయంలో ఎప్పుడు సర్వకాల సర్వావస్థ శ్రీ మహాలక్ష్మిని ధరించి ఉన్నవాడు. అటువంటి మాధవుని వైకుంఠ వైకుంఠన్ వైకుంఠవాసుని, అలా ఎన్నెన్నో నామం, ఎన్ని నామాలు ఉన్నాయో అవన్నీ కూడా కీర్తించండి. నామాలు కీర్తిస్తే అప్పుడు ఈవిడ ఆ స్థితిలో ఉంది కాబట్టి మీకు ఆవిడ ఆ లింక్ అవుతుంది. ఆ వేవ్స్ ఏముంటాయో ఆ వేవ్ లింక్ దొరుకుతుంది, వేవ్ లెంత్ కలుస్తుంది మన భాషలో చెప్పాలి అంటే. కాబట్టి మీరు ఇలా వేరే వేరే గుర్తులు చెప్తే లాభాలని మిగతా వారు చెప్పినట్టుగా భగవన్నామాన్ని పలకండి, అప్పుడు ఈమె మీకు స్పందిస్తుంది అంటే వీరు ఆ విధంగా నామాలు పలికితే, నామాలు పాడితే ఆ అమ్మాయి మేలుకొనింది అని గో మనకి గోదాదేవి ఈ తొమ్మిదవ పాశురంలో చెప్పడం జరిగింది. చాలా అందమైనటువంటి, ఆసక్తికరమైనటువంటి, ముఖ్యమైనటువంటి, నిత్య జీవితానికి ఉపయోగపడేటువంటి పాశురము తొమ్మిదవ పాశురము. విన్నందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకీం శ్రియకాంతాయ కళ్యాణధే నిధేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. హరి ఓం.